Hi, hello, నమస్తే, welcome to SASTV. నేను మీ శివ. రీసెంట్గా 2023 ఎండింగ్లో ఒక మాస్ మూవీని మనకు అందించినటువంటి మన తెలుగు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ యానిమల్ సినిమాతో బాలీవుడ్ని షేక్ చేసినటువంటి డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. రణబీర్ కపూర్ హీరోగా, రష్మిక మందాన హీరోగా చేసినటువంటి ఈ యానిమల్ సినిమా యొక్క సీక్వెల్ కూడా రాబోతుంది అనేటటువంటి ఎక్స్పెక్టేషన్ జనాల్లో మంచి ఒక హైప్ని అయితే క్రియేట్ చేసింది సందీప్ రెడ్డి వంగాకి. సో ఆఫ్టర్ ఈ యానిమల్ పార్క్ వచ్చేదానికంటే ముందర మన తెలుగు హీరో రెబల్ స్టార్ ప్రభాస్ అయితే స్పిరిట్ అనేటటువంటి సినిమా తీయబోతున్నారు. అండ్ ఈ సినిమాకి సంబంధించి చాలా ఫోటోలు వైరల్ అయ్యాయి. ఈ సినిమాలో ప్రభాస్ ఏంటంటే పోలీస్ క్యారెక్టర్లో ఉండబోతున్నాడు అనేటటువంటి ఒక ఏఏ పిక్చర్స్ కూడా మన దగ్గరకు వచ్చాయి. ఈ సినిమాకి సంబంధించి సందీప్ రెడ్డి వంగ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఆబ్వియస్లీ ఇది ఒక పాన్ ఇండియా కాదు, వరల్డ్ వైడ్గా కూడా ఒక రూత్లెస్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ని చూపించబోతున్నాను ఈ సినిమాలో. ఎందుకంటే ఆఫ్టర్ యానిమల్ తర్వాత వచ్చేటటువంటి సినిమా కాబట్టి ఆ ఛాయలు కనిపిస్తుంటాయి. బట్ ఈ సినిమా ఏంటంటే ఆగస్ట్ ఆ టైంలో ఈ సినిమా షూటింగ్ సెట్స్ పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని అన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రభాస్ చాలా చాలా బిజీగా ఉండటం వల్ల అయితే ఈ సినిమా అనేది డిసెంబర్కి అయితే పోస్ట్పోన్ అవుతుందంట. మొత్తానికి ఈ సినిమాకి సంబంధించి ఒక అప్డేట్ ఏంటంటే ఈ స్పిరిట్ సినిమాలో హీరోయిన్గా ఎవరిని చూపించబోతారు అనుకున్నారు. ఎగ్జాంపుల్కి యానిమల్ లాంటి సినిమాలో అటువంటి ఒక రూత్లెస్ క్యారెక్టర్కి రష్మిక మందాన లాంటి ఒక డేర్ అండ్ క్యారెక్టర్ని ఒక వైఫ్గా జోడించడం జరిగింది. లైక్ ఇందులో ఒక పోలీస్ ఆఫీసర్ రూత్లెస్గా ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ని కంట్రోల్ చేయాలంటే హీరోయిన్ కూడా ఆ మాత్రం ఉండాలి కదా. సో అందుకనే సందీప్ రెడ్డి వంగ కైరా అద్వానీని సెలెక్ట్ చేసుకున్నారంటే ఈ స్పిరిట్ సినిమాకి సంబంధించి. సో కైరా అద్వానీ ఏంటంటే రీసెంట్గా కూడా మనకి ఈసారి mega power star cinema Shankar డైరెక్షన్లో రాబోతున్నటువంటి గేమ్ చేంజర్ సినిమాలో కూడా కైరా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్నారు. సో ఆఫ్టర్ ఈ గేమ్ చేంజర్ సినిమా తర్వాత కైరా అద్వానీ అయితే సందీప్ రెడ్డి వంగతో తీయబోతున్నటువంటి స్పిరిట్ సినిమాకి సైన్ చేశారంట. సో దీని మీద అయితే జనాలు ఊహాగానాలు విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ రెబల్ స్టార్ ప్రభాస్కి ఆ హైట్ ఆ కట్అవుట్కి ఎలా అయితే ఉంటుందో పెద్ద పెద్ద హీరోల పక్కన కైరా అద్వానీ లాంటి హీరోయిన్ ఆటోమేటిక్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో బ్యూటీ విత్ బ్రెయిన్ లాంటి క్యారెక్టర్స్ చేసినటువంటి కైరా అద్వానీ ఈసారి స్పిరిట్ లాంటి ఒక రూత్లెస్ పోలీస్ ఆఫీసర్తో జోడిగా ఎలా నటించబోతోంది అనేటటువంటి క్వశ్చన్స్ చాలా మందిలో ఉన్నాయన్నమాట. అండ్ దాంతోపాటు రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క నెక్స్ట్ రిలీజ్డ్ మూవీ kalki 2898 ADకి సంబంధించి ఒక సూపర్ అప్డేట్ వచ్చింది. భైరవ అనేటటువంటి ఒక పోస్టర్తో ఆల్రెడీ ఈ సినిమాలో kalki అనే క్యారెక్టర్ కాకుండా భైరవ అనే క్యారెక్టర్ కూడా ప్రభాసే పోషిస్తున్నాడు అని మనకు తెలుసు. సో నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేస్తున్నటువంటి ఈ సినిమా మామూలుగా అయితే May 9th release అవ్వాలి. బట్ కొన్ని ఈ ఎలక్షన్స్ కారణంగా, ఏపీలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ కారణంగా సినిమాని పోస్ట్పోన్ చేయడం జరిగింది. డేట్ ఎప్పుడు ఇస్తారా, డేట్ ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఒక పోస్టర్ని రిలీజ్ చేసి ఒక ఫుల్ మీల్స్ అనేది పెట్టాడు అనమాట. సో మొత్తానికి kalki 2898 AD June 27th మన ముందరికి రాబోతోంది అని అఫీషియల్గా అనౌన్స్ చేశారు మూవీ టీమ్. అండ్ రీసెంట్గా రిలీజ్ అయినటువంటి అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్ రివీల్ ఏదైతే ఉందో ఆ వీడియో కూడా జనాలందరూ కూడా ఎక్స్పెక్టేషన్స్ని భారీగా పెంచేసుకున్నారు. సో ఈ జూన్ ఇంకా 27 దాకా టైం ఉంది కాబట్టి మధ్యలో దీనికి సంబంధించిన ఇంకొన్ని క్యారెక్టర్స్ రివీల్స్ అయినా ఉంటాయా అని జనాలు అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేస్తున్నటువంటి ఈ స్పిరిట్ సినిమాలో అయితే కైరా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్నారు. అండ్ అంతేకాకుండా మనందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి kalki సినిమా యొక్క రిలీజ్ డేట్ అయితే అనౌన్స్ చేశారు. ఇది ప్రెసెంట్ ఉన్నటువంటి ప్రభాస్ అప్డేట్స్. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సాస్ టీవీని Subscribe చేసుకోండి. Thanks for watching.